Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. ఉదయకాల సమయాన్ని బట్టి అందరు కూడా బాగున్నారా? దేవాతి దేవుడు గడిచిన పదకొండు నెలలు కూడా కాచి కాపాడి ఈ పన్నెండో నెల మొదటి దినం ఇచ్చినందుకు దేవాది దేవునికి మహిమ కలుగునుగాక. అందరూ కూడా ప్రార్థన చేయండి. ఈ డిసెంబర్ నెల మాసమంతా కూడా దేవుడు కాపాడులాగన ప్రార్థన చేయండి. క్రీస్తు ప్రేమను ప్రకటించండి. ఏ విధంగా ప్రకటిస్తారంటే సువార్తను ప్రకటించండి. యేసుక్రీస్తు ప్రభు మన కొరకు పుట్టి ఉన్నాడని చెప్పండి. మన కొరకు ఈ లోక రక్షకుడిగా జన్మించాడని చెప్పండి. వాక్యాన్ని ఎత్తిపట్టి చెప్పండి. మత్తయి సువార్త ఒకటి పద్దెనిమిదవ వచనాన్ని ప్రకటించండి. అనేకుల ఎదుట దేవుని సువార్తను ప్రకటించాలి మనము. అనేకులకు దీవెనకరంగా మాదిరికరంగా దేవుడు ఉండాలని కోరుతున్నాడు. మనం బాధల్లో, కష్టాలలో, నిందల్లో, అవమానంలో ఉండొద్దని దేవుని చిత్తము. దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలో నడుచువారిగా మనం ఉండాలి. ఈరోజు సహోదరి సహోదరుడా, ఈరోజు నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉంటున్నా, ఎలాంటి కష్టాల్లో, నిందల్లో, అవమానాలు ఉంటున్నా దేవుడు చూడట్లేదని ఎందుకు బాధపడుతున్నావు? నీకు గర్భఫలం లేదని, ఉద్యోగం లేదని ఎందుకు ఏడుస్తున్నావు ఈరోజు? దేవుడు నాకేం చేసిండని దేవుణ్ణి ఎందుకు నిందిస్తున్నావు ఈరోజు నువ్వు? మన పాపములు దేవునికి అడ్డు వస్తాయి. మన పాపములు దేవుని ప్రేమకు దూరం చేస్తాయి. కానీ దేవాది దేవుడు నిన్ను ఏ రోజు కూడా చేయి విడవడు. ఏ రోజు కూడా నిన్ను మరవడు దేవుడు. ఆయన నీ కొరకు నా కొరకు రెండు వేల సంవత్సరాల క్రితము ప్రాణబెట్టి మరణించినాడండి. కొరనాల దెబ్బలు తిన్నాడు. నీ కొరకు నా కొరకు బలి అయ్యాడు. నీ పాపము నా పాపము నిమిత్తము కల్వరి శిలువలో ప్రాణం పెట్టి తిరిగి లేచిన దేవుడు. ఎందుకు ఈరోజు ఏడుస్తున్నావు? ఎందుకొరకు నువ్వు సొంత కష్టాలను కొని తెచ్చుకుంటున్నావు? ఈరోజు అనేకులను ముంచి, అనేకులను అవమానించి ఈరోజు నువ్వు ఎందుకు ఒంటరిగా బ్రతుకుతున్నావు? కానీ దేవుడు నీతో మాట్లాడుచున్నాడు. ఏమని మాట్లాడుచున్నాడు తెలుసా? కీర్తనల గ్రంథం ముప్పై ఏడు నాలుగు వచనము, యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛను తీర్చునట. యెహోవాను బట్టి నీవు సంతోషించు, నీ హృదయ వాంఛలు తీరుస్తారట దేవుడు.
నీవు యెహోవాను నమ్ముకో, ఆయన నీ హృదయ వాంఛను తీస్తాడట. నీ మార్గంలో యెహోవాకు అప్పజెప్పుము, నీ మార్గములన్నిటిలో ఆయన సన్నిధి నీకు తోడుగా ఉంటుందట. ఈరోజు వెలివైన స్థితిలో ఉన్నట్లయితే అందరు నిన్ను విడిచిపెట్టారు. ఈరోజు ఎవరి ప్రేమ కూడా నువ్వు పొందుకోలేక ఒంటరిగా ఉంటున్నావా? కానీ దేవుడు నీతో మాట్లాడుచున్నాడు. యెహోవాను బట్టి నువ్వు సంతోషింపుము, ఆయన హృదయ వాంఛలు తీరుస్తాడట. నీ హృదయ వాంఛలను తీర్చగలిగిన దేవుడు ఒకే ఒక దేవుడు, యేసుక్రీస్తు ప్రభు. ఈరోజు నిన్ను ఎవ్వరు ప్రేమించినా ప్రేమించకపోయినా యేసయ్యా I love you అను, యేసయ్యా నిన్ను నేను ప్రేమిస్తున్నాను చెప్పు. ఒక విషయం తెలుసా సహోదరి సహోదరుడా, హృదయం అన్నిటికంటే మోస తగిన తగినదట. హృదయం అన్నిటికంటే మోస తగినదట, కఠినమైన వ్యాధి కలిగినది అది. దాన్ని గ్రహించదగిన వాడు ఎవడు లేడు. ఇర్మియా పదిహేడు తొమ్మిదిలో ఉంటుంది. నువ్వు హృదయాన్ని ఎప్పుడైతే నమ్ముకుంటావో అప్పుడు మోసపోతావో. దేవుని మీద ఎప్పుడైతే నువ్వు ఆనుకుంటావో అప్పుడు నీ ఎడల దేవుడు గొప్ప కార్యం జరిగించబోతున్నాడు. ఈ డిసెంబర్ నెలలో అపవాది నిన్ను మొదటిగా దెబ్బ కొడుతుంది. ఎక్కడ తెలుసా? నిద్ర, మత్తు, సోమరి. నువ్వు దేవునికి సమయం ఇయ్యలేకపోతావు. ఈ చలికి, ఈ మంచుకు దేవునికి ప్రాధాన్యత ఇవ్వలేకపోతావు. దేవునికి దూరం అయిపోతావు. ఏడు గంటల దాకా పండుకుంటావు, ఆరు గంటల దాకా పండుకుంటావు. దేవునికి సమయం ఇయ్యలేకపోతావు, దేవునికి దూరం అయిపోతావు. కానీ నువ్వెప్పుడైతే ఉదయకాలం సమయంలో లేచి దేవుని స్తుతిస్తావో, దేవునికి మొరపెడతావో, ఆయన నీ హృదయ వాంఛలను తీరుస్తాడట. నీ హృదయంలో ఉంటున్న బాధలను తీరుస్తగలుగుతాడట దేవుడు. నీకున్న అప్పులు, నీకున్న సమస్యలు ప్రతీది కూడా ఆయన తీర్చగలిగిన దేవుడు అండి. ఆయన నీ పాపను నా పాపముల నిమిత్తం కలుసులో ప్రాణం పెట్టి తిరిగిలేసి మరల రాబోతుండు. నీతిమంతుల ప్రార్థన యెహోవా ఆలకించునని దేవుని వాక్యం సెలవిస్తున్నది. నీవు మొర్రపెట్టగా యెహోవా ఆలకిస్తాడు. దేవుడు ప్రతి ప్రార్థన వినే దేవుడు అండి. కీడు చేయటం మాని మేలు చేయు. ఇతరులను క్షమించలేని స్థితి ఈరోజు నీలో ఎందుకుంటున్నది? ఇతరులను క్షమించు, ఇతరుల కొరకు ప్రార్థన చేయి. నిన్ను వలని పొరుగు వాని ప్రేమించమని చెప్పాడు. నిన్ను నువ్వు ఎలా ప్రేమించుకుంటున్నావో ఇతరులను కూడా అదే విధంగా ప్రేమించమంటున్నాడు దేవుడు. అలా ప్రేమించినప్పుడు నువ్వు క్షమించినప్పుడు, నువ్వు ప్రార్థన చేసినప్పుడు ఇతరుల కొరకు నీ కుటుంబంలో అనేక మేలులు దేవుడు జరిగించబోతున్నాడు. ఈ డిసెంబర్ నెల మాసం అంతా కూడా నువ్వు ప్రార్థనలో ఏకీభవించు. నూతనమైన సంవత్సరం నువ్వు అడుగుపెట్టబోతున్నాగా ఒక నూతన గ్లోరీతో దేవుడు నింపబోతున్నాడు. నీ కుటుంబము కుటుంబ ప్రార్థన ఉంటున్నదా? నీ కుటుంబంలో వ్యక్తిగత ప్రార్థన ఉంటున్నదా? నీ కుటుంబంలో ఎలాంటి ప్రార్థన జీవితం కలిగి ఉంటున్నావు ఈరోజు? నీ కుటుంబంలో ప్రార్థన జీవితం లేనిది నువ్వు దేవునితో నడవలేవు. నీ కుటుంబంలో ప్రార్థన జీవితం లేనిది నువ్వు దేవునితో మాట్లాడలేవు. పాపం ఉన్నప్పుడు దేవుని నువ్వు స్తుతించలేవు. పాపం ఉన్నప్పుడు, ఆ పాపపు క్రియలు నీలో ఉన్నప్పుడు నువ్వు దేవుని ఆరాధించలేవు. పాపపు క్రియలు పోవాలంటే, ఆ పాపం నుంచి తొలగించబడాలంటే మొదటిగా నువ్వు మోకాళ్ళు వేసి దేవునికి భయపడి దేవునికి ప్రార్థన చేయి. యేసుక్రీస్తు ప్రభువా, నన్ను క్షమించు, నన్ను నీ బిడ్డగా స్వీకరించమని నువ్వు అడిగినప్పుడు నీ హృదయవాంఛలను కూడా దేవుడు తీర్చగలడు. దేవునికి మహిమ కలుగునుగాక. నీవు యెహోవాను నమ్ముకో, నీ హృదయవాంఛలను తీరుస్తున్నానని దేవుడు మాట్లాడుచున్నాడు. నీ మార్గములు యెహోవాకు అప్పగింపుము, ఆయన నీ మార్గములన్నిటిలో తోడుగుంటున్నాడని దేవుడు వాక్యం సెలవిస్తున్నాడు. ఈ ఉదయకాల సమయంలో దేవునికి మొరపెట్టు, సేవకులకు ప్రార్థన చేయి, నీ సంఘము కొరకు ప్రార్థన చేయి, నీ స్నేహితుల కొరకు ప్రార్థన చేయి, నీ కుటుంబం కొరకు ప్రార్థన చేయి, నీకు కీడు చేయ వారి కొరకు మేలుకరంగా ప్రార్థన చేయి. ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థన చేయాల. ప్రార్థన చేసినప్పుడు దేవుడు మన కుటుంబంలో, మన వ్యక్తిగత జీవితంలో ఒక అద్భుతమైన కార్యం జరిగించబోతున్న దేవుడు. ఉద్యోగం చేస్తున్నా అప్పులు పోవట్లేదు, కష్టాలు అవుతున్నాయి, నిందలు అవుతున్నాయి అని ఎంతగానో ప్రయాసపడ్డా కూడా నాకు ఎందుకు ఇలా అవుతుందని దేవుని నిందించకు, దేవుణ్ణి బాధ పెట్టకు. ఆయన ప్రేమాస్వరూపి, శాశ్వతమైన ప్రేమతో నిన్ను నన్ను ప్రేమించుచున్నాడు. నిన్ను విడవక నీ ఎడల కృప చూపిస్తున్న దేవుడు. ఒక్కసారి దేవుని జ్ఞాపకం చేసుకో. దేవా, తెలిసి తెలియక చేసిన ప్రతి పాపము క్షమించు, నన్ను నీ బిడ్డగా స్వీకరించవా, నా హృదయములకు దేవుడిగా ఉండవా, నన్ను నీ బిడ్డగా స్వీకరించవని నువ్వు ప్రార్థన చేసి దేవుని పిలువు. దేవుడు నీ హృదయములకు రాబోతున్నాడు. నీ కష్టాలు, నిందలు, అవమానాలన్నీ ఆశీర్వాదకరంగా కాబోతున్నాయి. ఈరోజు యవనస్తుడా, యవన స్త్రీలు, అయ్యా మీరందరూ కూడా ప్రార్థనలు ఏకీభవించండి. కుటుంబం కొరకు ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన చేయండి. దేవుడు మన జీవితంలో, మన వ్యక్తిగత జీవితంలో డిసెంబర్ నెలంత మాసం అంతా కూడా కాపాడి ఆయన సాక్షి బిడ్డలను బ్రతికించబోతున్నాడు. ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృప సమృద్ధి గల దేవా, అయ్యా, ఉన్నవాడు అనువాడవు నీవు తండ్రి, నాకు మొర్రపెట్టుమని నేను నీకు ఉత్తరం ఇస్తున్న దేవా. ఇదిగో గడిచిన పదకొండు నెలలు నీ కృపాక్షేములతో కాపాడి ఈ పన్నెండు నెల డిసెంబర్ నెల ఈ దినము మాకు ఇచ్చినందుకై నీ కృతజ్ఞతాస్తుతులు, హృదయపూర్వక వందనాలు. అయ్యా, ముప్పై ఏడవ కీర్తన నాలుగవ వచనంలో మాతో మాట్లాడి అయ్యా నువ్వు మమ్మల్ని బలపరిచినందుకై స్తోత్రాలు స్తుతి చెల్లిస్తున్న ప్రభువా. నీకు కృతజ్ఞతాస్తుతులు, హృదయపూర్వక వందనాలు. నీ రాకడికి సిద్ధపరచమని అయ్యా ఎంతమంది వాక్యం వింటున్నారో ప్రతి ఒక్కరిని స్థిరపరచు, బలపరచు, నీ రాకడికి సిద్ధపరచమని. అయ్యా తెలిసి తెలియక చేసిన ప్రతి పాపని సన్నిధిలో ఒప్పుకుంటున్నా అయ్యా. అయ్యా నీ కృపా నీ సన్నిధి బిడ్డలకు తోడుగా ఉంచి నీ రాకడికి సిద్ధపరచమని. ఈ డిసెంబర్ నెలంతా నీ కృపా నీ సన్నిధిని కాపుదల భద్రత ఉంచమని, నీ రాకడికి సిద్ధపరచమని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. Amen, amen, amen. Praise Lord. అందరు కూడా ప్రార్థన చేయండి బ్రదర్ నతానియేలు కొరకు. ఆ Glory Grace God Gift official channel ఉంటున్నది, దాని కొరకు కూడా ప్రార్థన చేయండి. అనేకులకు దీవెనకరంగా, దేవునికి మహిమకరంగా ఉండాలా. Praise Lord.